వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం పూలపల్లి గ్రామానికి చెందిన దళితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చౌలపల్లి పోచమ్మ, శివమ్మ అలియాస్ బాలమణి కుటుంబ సభ్యులకు చెందిన సర్వే నంబర్ 61, 62లోని పంట పొలాలకు వెళ్లనివ్వకుండా అదే గ్రామానికి చెందిన చెల్కా పెంటారెడ్డి జేసీబీలతో 50 సంవత్సరాలుగా నడుస్తున్న బాటను తవ్వించారు. ఈ విషయంపై వికారాబాద్ పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ, జిల్లా కలెక్టర్ కి కంప్లైంట్ ఇచ్చామని దళిత రైతులు తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమ పొలానికి వెళ్లేందుకు దారి వదలాలని వేడుకుంటున్నారు.
వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండల్ పూలపల్లి గ్రామానికి సంబంధించి ఒక దళిత రైతులు, ఎస్సీ రైతులు మనతో ఉన్నారు. ఈ గ్రామానికి సంబంధించి ఇందాక మనం విజువల్లో ఏదైతే చూసామో, ఇక్కడ ఒకసారి ఇక్కడ విజువల్లో చూడొచ్చు. ఈ మెయిన్ రోడ్లో అక్కడ వికారాబాద్ టు అది హైదరాబాద్ రెడ్డిపల్లి వయా చిల్కూరు ఈ రోడ్లో, ఆ రోడ్ నుంచి రైతు పొలంలోకి వచ్చే ఈ రహదారి, దీనికి సంబంధించి వీళ్ళ చైన్లోకి రాకుండా ఒక రెడ్డి ఓసీ రైతు ఒక 3 ప్లేస్ల పెద్దగా జేసీబీతోని ఒక గజం లోతులో దొవ్వి మీకు ఇక్కడ దారి లేదన్నట్టు వీళ్ళని బెదిరిస్తున్నట్టు వాళ్ళు మనకు ఫోన్ చేయడం జరిగింది. ఒకసారి రైతుల సమస్య ఏందో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు శ్రీనివాసు.
ఏంది సమస్య ఏంది ఇది?
అయితే గత 40, 50 సంవత్సరాలుగా ఈ దీర్ఘకాలికమైనటువంటి రోడ్లు మా నాన్నలు నడిచారు, మా తాతలు నడిచారు. అయితే మేము ఈ పంట పొలాల నుంచి ఒకవేళ కూరగాయలు కానీ ఏమన్నా తీసుకువెళ్ళాలన్నా ఇదే మార్గం గుంటే వెళ్ళేది వాళ్ళము. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఏమనలేదు. కాకపోతే మాకు అప్పుల సమస్య వల్ల ఒక 2, 3 గుంటల భూమి అమ్ముకోవడం వల్ల అయితే వీళ్ళు మాకు ఇవ్వటం లేదని వారిలో ఉన్న కక్షణ ఏందో తెలియదు. కాకపోతే ఈడ వచ్చి మేము వెళ్ళే మొదటిలోనే అంటే కేవలం మా చేనుకు వెళ్ళే దారిలోనే మాత్రమే ఆయన జేసీబీతో కాలువ తీయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నట్లు మేము వెళ్ళే దారిలో కూడా మాత్రమే గొయ్యి తీశాడు. కానీ ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. అంటే ఇక్కడ ఉన్నది రెడ్డిలే, ఆ రోడ్డుకి లెఫ్ట్లో రైట్లో ఉన్నది రెడ్డిలే. కేవలం ఇక్కడ మేమున్నది ఒక మా కుటుంబం మాత్రమే, ఇక్కడ దళిత కుటుంబం. కేవలం మా కుటుంబం కోసం మాత్రమే ఇక్కడ కాలువ తీశాడు. కాబట్టి ఇక్కడ మాకు అడ్డగించిండు, కానీ వేరే కులాలకు వెళ్ళడానికి మాత్రం ఎలాంటి అభ్యంతరం తెలియపరచలేడు. కాబట్టి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ సమస్య పైన ఆ రెడ్డి రైతు ఏదైతున్నారో వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళ వర్షన్ ఏంది? ఏం చెప్తున్నారు వాళ్ళు?
వాళ్ళ వర్షన్ అయితే ఇప్పటి వరకు మాకు ఏమి వినిపించలేదు. శనివారం రోజు మధ్యాహ్న సమయంలో వికారాబాద్ పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఎస్ఐ గారు మరి అతనికి ఫోన్ చేయడం జరిగింది. మరి ఫోన్ చేస్తే నా భూమిలో నేను పాతుకుంటున్నాను, నేను రాను అని సమాధానం ఇచ్చాడు.
అయినా సరే అని చెప్పి మళ్ళీ ఈరోజు ఒకసారి ఫోన్ చేపిస్తే, ఈరోజు మా దగ్గర ఫంక్షన్ ఉంది, రేపు వచ్చి మాట్లాడతానని చెప్పాడు. కానీ అధికారులు మరి ఎంతవరకు స్పందిస్తారు, మరి తగిన న్యాయం చేకూర్చాలని మనవి చేస్తున్నా.
ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ దానికి సంబంధించిన రిసిప్ట్, ఎక్నాలజ్మెంట్ అలాంటివి ఏమైనా ఇచ్చారా?
ఆహా! ఏమి ఎక్నాలజ్మెంట్ కానీ రిసిప్ట్ కానీ ఏమి ఇయ్యలేడు. మేము ఇచ్చిన కంప్లైంట్ మాత్రం తీసుకున్నాడు. అయితే అటువంటిదంటే మేము మాట్లాడతాము, మాట్లాడకపోతే కేసు చేస్తాం, కానీ సరే ఆయననైతే పిలిపిద్దాం ఫస్ట్ అని చెప్పాను దాన్ని.
ఇప్పుడు మీ డాడీ వాళ్ళు, మీ నాన్న వాళ్ళు, మీ తాత వాళ్ళు అంటే ఇప్పుడు గ్రామానికి సంబంధించిన పెద్దలు, గ్రామ పంచాయతీ వీళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ నక్ష ప్రకారం ఈ తోవ ఆ చట్ట ప్రకారం జనాలు పోవడానికి ఉందా, లేకుంటే ఆయన సొంత ప్లేస్ అనేది ఏదైనా దానిపైన మీకు అవగాహన ఉందా, ఐడియా ఉందా?
అయితే మాకు ఇది నక్షలో ఉందా లేదో తెలియదు. కాకపోతే యూట్యూబ్‌లో ఒక అడ్వకేటు సునీల్ కుమార్ అనే ఒక అడ్వకేట్ ద్వారా అయితే పట్ట భూమి అయినా సరే ఒక 12 సంవత్సరాలు గాని, 20 సంవత్సరాలు పైగా నడిస్తే దానిపైన మీకు అధికారాలు ఉంటాయి. అయితే చట్టంలో ఉందని అంటే గౌరవమైనటువంటి కోర్టు ద్వారా మాకు న్యాయం చేకూరుస్తదని చెప్పి ఉద్దేశంతోటి మేము ఈ విధంగా మిమ్మల్ని పిలవడం జరిగింది. ఎందుకంటే మా తాతలకి గాని, మా నాన్నలకి గాని చట్టం మీద అవగాహన లేదు ఇప్పటివరకే. కనీసం మాకు ఈ ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా కొంత అవగాహన వచ్చింది కాబట్టి ఆ యొక్క వీడియో విన్న తర్వాత మాకు ఒక అవగాహన అనేది వచ్చింది. అదే చట్టం మాకు అండగా ఉంటది. ఎవరు లేకున్నా, ఎవరు స్పందించినా స్పందించకపోయినా కోర్టు ద్వారా మాకు న్యాయం చేకూరుస్తుందనే ఉద్దేశం ద్వారా మేము గట్టి నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే గౌరవమైనటువంటి కోర్టు మాకు న్యాయం చేకూరుస్తుందనే విశ్వాసంతో ఉన్నాం. అందుకే ఈరోజు మిమ్మల్ని పిలిపించడం జరిగింది. మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ, అధికారులకు కానీ, మరి ఎమ్మెల్యేలకు కానీ, అదేవిధంగా దళిత సంఘాల నాయకులకు కానీ ఈ యొక్క మీడియా ద్వారా, ఈ యొక్క TV5 channel ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. మీ సపోర్టు కూడా మాకు అందించగలరని. ఎందుకంటే అప్పుల సమస్యలో ఉండి మేము భూమి అమ్ముకుంటున్నప్పుడు వాళ్ళు మమ్మల్ని అమ్మని నీయకుండా మరి ఈ విధంగా అడ్డు వేస్తున్నారు. కాబట్టి మీ సపోర్టు, మీ సహకారం కూడా మాకు అందించవలసిందిగా మనవి చేస్తున్నాం.
వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని ఇంకా బెదిరించారా? ఏమైనా దాడులు చేస్తాం అట్లా ఇట్లా అని ఏమన్నా అన్నారా?
ఇప్పటి వరకు అయితే ఇంకా అక్కడ నుంచి ఏ విధమైనటువంటి స్పందన రాలేదు. అయితే శనివారం ఇవ్వడం జరిగింది కాబట్టి ఆదివారం రోజు మరి సారు దగ్గరికి వెళ్ళారంట. మరి సారు లేకపోవడం వల్ల ఈరోజు మరి వాళ్ళ ఇంట్లో శ్రీమంతం ఫంక్షన్ ఉండడం వల్ల రేపు మాట్లాడతామని చెప్పారు. మరి అది రేపు ఎంతవరకు జరుగుతుంది ఏందనేది మాత్రము రేపే ఇక చూసుకోవాల్సిన సమయం.
ఇప్పుడు ఈ సమస్య పైన మీకు ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు మీరు?
మాకు ఆ భూమి అయినదే కాదని అనట్లేము, పట్ట భూమి అయ్యి ఉండొచ్చు. కాకపోతే మా పొలానికి వెళ్ళడానికి ఈ దారి తప్ప వేరే ఇంకొక దారి లేదు.
ఈ దారి మాకు కేవలం మా పొలానికి వెళ్ళడానికి మాత్రం మేము దారి కావాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం తరపు నుంచి కానీ అధికారుల నుంచి కానీ న్యాయం మాకు కావాల్సిన న్యాయం ఏంటంటే మా చేనికి వెళ్ళడానికి కేవలం దారి మాత్రం వదలమని కోరుకుంటున్నాం.
ఒక 50 సంవత్సరాల నుంచి ఇదే దారి.
40, 50 సంవత్సరాలు పైగానే దీర్ఘకాలికమైనటువంటి రోడ్డు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి రోడ్ ఇది. ఇప్పటికీ సుమారు నా వయసు 39 సంవత్సరాల పైననే ఉంటుంది. నా తెలివి ఉన్నప్పటి నుంచి నడుస్తున్నటువంటి తోవ ఇది. నేనే కాదు, ఇటువైపు ఉన్నటువంటి చాలామంది ఇంకా రైతులు ఈ మార్గం గుండానే వెళతారు. కాకపోతే వాళ్ళు సహకరించడం లేదు. వాళ్ళు కూడా ముందుకు వచ్చి మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
మీ పేరేం పేరు?
అన్న, నా పేరు వెంకటేష్ అన్న.
ఇప్పుడు ఈ పొలం కూడా మీదేనా, మీ బ్రదరా?
మేమిద్దరము అన్నదమ్ములమే, ఇది కూడా మాదే. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే గత 40 నుంచి 50 సంవత్సరాల వరకు సుమారు 40 నుంచి 50 సంవత్సరాల నుంచి వ్యవసాయ పనులు చేసుకుంటూ ఈ రోడ్డు మార్గం నుంచెలే ఏమైనా కూరగాయలు తీసుకెళ్ళడం కానీ, ట్రాక్టర్ రావడం కానీ ఇట్లాంటివి జరిగేవి ఇక్కడ. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఒకటేసారి అకస్మాత్తుగా ఇక్కడ ఉన్నటువంటి ఆయన శిల్క పెంటరెడ్డి అనే వ్యక్తి మీకు దారి లేదు, ఇది మాది భూమి అని చెప్పేసి అక్కడ అడ్డగించి అక్కడ ఒక కాలువ త్రవ్వడం జరిగింది, ఇక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది. ఇలాంటి సమయంలో మేము వ్యవసాయం చేసుకోవాలి, మేము ఇంకేదైనా చేసుకోవాలంటే మేము ఏ మార్గం నుండి వెళ్ళాలి? వాస్తవానికి ఏంటంటే చట్ట ప్రకారం.